అందరికీ నమస్కారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, ఏకాదశి, అశ్లేష నక్షత్రం, శనివారం. ఈరోజు మంత్రబలంలో భాగంగా అందరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన ఆ స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. పితృదేవతల ఆశీస్సులు మనకి ప్రాప్తిస్తాయి. మరియు ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన ఏకాదశి వ్రతం చేసినంత పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అయితే ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన సద్బుద్ధి ప్రాప్తిస్తుంది, అహంకార లక్షణాలు తగ్గిపోతాయి. అయితే ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు నారాయణ నామస్మరణ జపించాలి. ఇలా ఈ నామాన్ని ఎవరైతే ప్రతినిత్యం జపిస్తారో వారికి సహనం మరియు ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా పరిష్కరించే శక్తి మనకి ప్రాప్తిస్తుంది. ఇక మంచి మాట, జీవితం అన్న తర్వాత ఎన్నో ఒడిదుడుకులు, నీలాప నిందలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే మనిషి అన్న తర్వాత ఇవన్నీ సహజం. మన జీవితంలో ఎప్పుడు కూడా ఒకరిని నిందించడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఒకరి గురించి చెడుగా ప్రచారం చేయడం కానీ ఎప్పుడూ చేయకూడదు. ఎవరిలో ఎటువంటి శక్తి ఉంటుందో, ఎవరిలో ఎటువంటి ఆలోచనలు ఉంటాయో, వారు దేనికోసం ఆ వృత్తిని చేస్తూ ఉంటారో తెలియదు. అయితే చూసిందంతా నిజమే అనుకుంటే అది నిజం కాదు. అక్కడ చూసిన దానిలో సత్యాన్ని గ్రహిస్తే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుస్తుంది. సత్యం ఎప్పుడూ కూడా ఒకేలాగా కనపడుతుంది, కానీ అబద్ధం అలా కాదు, రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా చూసిన దాన్ని విమర్శిస్తూ ఉండడం కన్నా దానిలోని సత్యాన్ని గ్రహించడం వలన వ్యక్తిలో పరివర్తనం అనేది వస్తుంది. అలా మన చుట్టుప్రక్కన మన కుటుంబాల్లో ఇలా ఎన్నో చూస్తూ ఉంటాం. అయితే ఎదుటివారిని కోపగించుకుని ఎదుటివారితో శత్రుత్వం పెంచుకోవడం కన్నా ఆ విషయం వెనుక ఉన్న అర్థం ఏమిటి, దాని మర్మం ఏమిటి అని ఆలోచించుకోవడం వలన ఎదుటివారిని ఏదైనా మంచిగా మార్చగలిగే ఆలోచన అనేది మనకు వస్తుంది. అయితే ఈరోజు శనివారం కాబట్టి శనీశ్వరుని విషయాల గురించి అందరూ అనుకుంటూ ఉంటారు. పిప్పల మహర్షి గురించి వినే ఉంటారు. అయితే ద్వాపర యుగంలో ఈ పిప్పల మహర్షి ప్రస్తావన విశేషంగా కనిపిస్తుంది. ఇతడు చిన్న వయసులో ఉండేటప్పుడు ద్వారకా నగర చుట్టుప్రక్కల ప్రాంతంలో అనుకోకుండా అతి భయంకరమైన కరువు కాలం ఏర్పడుతుంది. ఆ కరువు కాలంలో బ్రాహ్మణుడు, అతని తల్లి, అతని పుత్రుడు ఎలా బ్రతకాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలా భగవంతునిపై భారం మోపి అలా వెళ్తూ వెళ్తూ ఆ బ్రాహ్మణుడు వారి పుత్రుణ్ణి అడవిలో వదిలేసి భగవంతుడా నీదే భారం అనుకుని వెళ్ళిపోతారు. ఆ పిల్లాడికి ఏం చేయాలో తెలియక అడవిలో ఒక్కడే నదీ తీరంలో వెళ్ళి నీరు త్రాగి ఒక రావి చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. దాన్ని చూసిన నారద మహర్షి అతని దగ్గరకు వచ్చి అతన్ని ఓదార్చి ఆ బాలుడు పిప్పళ్ళ పండ్లు తింటూ ఉంటే దాన్ని చూసి మళ్ళీ ఆ నారద మహర్షి ఆ బాలుడికి నదిలో స్నానం చేయించి అక్కడే బ్రహ్మోపదేశం చేసేసి తరువాత నారాయణ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి రోజూ దీన్ని జపించుకో అని అక్కడే ఉన్న ఒక ఆశ్రమంలో వదిలేస్తారు. తరువాత ఆ బాలుడు నారాయణ మంత్రాన్ని జపించి పిప్పల మహర్షి అయిపోతారు. అలా అతనికి పేరు, ప్రఖ్యాతులు, గౌరవం అన్నీ వచ్చేస్తాయి. అలా గొప్పవాడుగా అయ్యాక మళ్ళీ నారద మహర్షిని ప్రార్థించగా నారద మహర్షి ప్రత్యక్షమవుతారు. అప్పుడు పిప్పల మహర్షి, స్వామి, మీరు నాకు ఈ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత మీ కరుణ కృపా కటాక్షాల వలన ఈ బ్రహ్మాండంలో పిప్పల మహర్షి తెలిసే ఒక యోగం నాకు ప్రాప్తించింది. అయితే నా తల్లిదండ్రి ఎవరో నాకు తెలియదు స్వామి, దయచేసి తెలియచేయండి అని అడుగగా అప్పుడు జరిగిన వృత్తాంతమంతా తెలియజేస్తారు. దీనికి కారణం ఏంటి అని అడగగానే శని దృష్టి అనేది ఈ భూమిపై పడడం వలన కరువు కాలం వచ్చింది అనగానే పిప్పల మహర్షికి కోపం వచ్చేస్తుంది. అలా ఆ కోపంలో శనిని తలుచుకోగానే శనిగ్రహం వచ్చి కింద పడిపోగా పిప్పల మహర్షి తన మంత్రశక్తితో బంధించేస్తారు. అప్పుడు మళ్ళీ నారాయణుడు వచ్చి శని కూడా దేవుడే కదా, అతని ధర్మం ప్రకారం అతడు చేశాడు, ఇతనిని నువ్వు క్షమించి వదిలేయ్ అంటారు. అప్పుడు పిప్పల మహర్షి, నేను శనిని వదిలేయాలి అంటే జరిగిన దానికి సమాధానం ఇవ్వాలి అంటారు. అప్పుడు శని ఇలా తెలియజేస్తారు. ఎవరైనా ఒక ఇనుప బాండీలో నువ్వుల నూనె పోసి అందులో శనిగ్రహం కానీ లేదా నువ్వుల నూనెతో నీలం పుష్పాలు కానీ లేదా నీలం వస్త్రాన్ని కానీ పెట్టి శనికి సమర్పించుకున్నా లేదా ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే అప్పుడు శని వక్రదృష్టి నుండి విముక్తి చెందుతారు అని తెలియజేస్తాడు స్వయాన శనీశ్వరుడు. తర్వాత పిప్పల మహర్షి అదే మంత్రాన్ని బోధిస్తూ అప్పటి నుండి అక్కడ కరువు కాలం లేకుండా చేస్తారు. ఆ తర్వాత పిప్పల మహర్షి శనీశ్వరుని క్షమించగా శనీశ్వరుడు ఆయన స్థానానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా శనిదోషం తొలగిపోతుందని చెప్తారు. నారాయణ ద్వాదశాక్షరి మహామంత్రం వలన ఆ మహర్షి అంత గొప్పవారు అయ్యారు. అయితే ఇక ఎల్లుండు ద్వాదశి ఉంది. ఎల్లుండు దగ్ధయోగం, ఆదివారం ద్వాదశి. అయితే ఆదివారం పిండ ప్రదానం సన్యాసులకి మాత్రమే చేస్తారు. అంటే సన్యాసత్వం స్వీకరించిన వారు మన కుటుంబంలో ఎవరైనా స్వర్గస్థులైతే అలాంటి వారికి మాత్రమే ఈరోజు పిండ ప్రదానం చేస్తారు. ఇక గృహ సంపద. గృహ సంపద అంటే గృహంలో అదృష్టాన్నిచ్చేది. అయితే సంపద అంటే కొందరు డబ్బు అనుకుంటారు, మరికొందరు ఆరోగ్యం అనుకుంటూ ఉంటారు.
అయితే మృత్యుంజయ మంత్రం, మృత్యుంజయ చక్రం అంటూ ఉంటారు కదా. అయితే దాని అర్థం మృత్యుంజయ అంటే మృత్యువుని జయించాలి అని, మృత్యువు అంటే అంత్యమని, జయము అంటే శరీరంలో ఉండే రోగం అనే దాని నుండి కూడా జయించడం. రోగాన్ని జయించుటకు మృత్యుంజయ. ఏదైనా క్లిష్టమైన ఆరోగ్య సమస్యను జయించడమే మృత్యుంజయం. అయితే అందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే మృత్యుంజయ చక్రం మరియు స్వస్తిక్ కలిపి ఉండాలి. అలాంటి దానిని ఇంట్లో పెట్టుకోవాలి. కారులో ఏదైనా దేవుడి విగ్రహం పెట్టుకోవాలి అనుకుంటే ఈ యంత్రం పెట్టుకోవచ్చు. స్వస్తిక్ ముందు ఉండి వెనక మృత్యుంజయ మంత్రం ఉండాలి. స్వస్తిక్ అనేది ఒక లక్ష డెగాబైట్ పాజిటివ్ శక్తిని ఎప్పుడూ రిలీజ్ చేస్తూ ఉంటుందట. కాబట్టి దానిని చూసినప్పుడల్లా మనకి ఆరా ఎనర్జీ వస్తూ ఉంటుందట. స్వస్తిక్ లేకుండా ఎలాంటి పుణ్యకార్యం కాదు. స్వస్తిక్ అనేది విశేషమైన శక్తి, క్లాక్ వైజ్లో ఉంటుంది. ఈ యంత్రాన్ని పూజ గదిలో కానీ పనిచేసే చోట కానీ పెట్టుకోవచ్చు. ఇది ఆరోగ్యాన్ని, ప్రశాంతతని ఇస్తుంది. గృహ సంపద అంటే ఇంట్లో వారందరూ ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండడమే. ఇక దివ్య పూజ. రేపు ద్వాదశి దగ్ధయోగం. దగ్ధయోగంలో ఎటువంటి ముహూర్తాలు ఉండవు. అమావాస్య వరకు పితృపక్షాలు ఉంటాయి. ఇక మూడవ తేదీ నుండి శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క దేవి ఆరాధన చేస్తూ ఉంటాం. ఇక రేపు ఉదయాన్నే లేవగానే సర్వగురుదేవతలకి ఓం నమో సర్వలోక గురవే అంటూ సూర్యునికి నమస్కారం చేసి సూర్యునికి ఒక చెంబులో నీరు తీసుకొని ఒక ఎర్రని పుష్పాన్ని వేసి ఆర్ఘ్యం ఇస్తూ ఈ నామాన్ని ఏడుసార్లు జపిస్తే మన వంశంలో ఎవరైనా సన్యాసత్వం స్వీకరించి స్వర్గస్థులైతే వారికి మనం తర్పణం వదిలిన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత ఉదయాన్నే నారాయణ మంత్రాన్ని ధ్యానం చేసుకుని నారాయణుని పూజించి కొంచెం అన్నం తీసుకుని అందులో కొంచెం నువ్వులు కలిపి ఒక ఆకుపై పెట్టి నారాయణుడికి నైవేద్యం చేసి దాన్ని తీసుకెళ్ళి గోవుకి తినిపించడం, లేదా నీటిలో పడివేయడం, లేదా టెర్రస్ పైన లేదా బయట కానీ పెట్టడం చేయాలి. ఇలా చేయడం వలన దేవతా శాపాలు, బ్రహ్మహత్య దోషాలు తొలగిపోతాయి. ఇక ఆయుక్షేమం. ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. ఈ కాలంలో చాలామందికి ఎదురవుతున్న సమస్య కిడ్నీలో రాళ్ళు. అయితే కిడ్నీలో రాళ్ళు అనేవి తినే ఆహారం వలన వస్తూ ఉంటాయట. అంటే కెమికల్ మరియు హైబ్రిడ్ ఆహారం వలన ఇవి వస్తున్నాయట. శరీరంలో నీటి కొరత వలన కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయట. అయితే ఈ కిడ్నీలో రాళ్ళు మగవారికి త్వరగా వెళ్ళిపోవట. అయితే ఆయుర్వేదంలో దీనికి ఒక దివ్య ఔషధం ఉంది. అది కొండపిండాకు చూర్ణం. దీన్ని ఉదయం ఆహారం తిన్న తర్వాత గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ మరియు రాత్రి భోజనం తర్వాత కూడా ఒక గ్లాసు వేడి నీటిలో ఒక టీ స్పూన్ కలుపుకొని త్రాగుతూ ఉండాలి. ఇలా రోజు నాలుగు నెలల నుండి ఆరు నెలల వరకు సేవించినట్లయితే కిడ్నీలో ఉండే స్టోన్స్ కరిగిపోతాయి.
ఇక ఆలయ దర్శనం. ఈరోజు ఏకాదశి మరియు శనివారం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ హైదరాబాద్ సంఘీనగర్ టెంపుల్ విశేషాలను తెలుసుకుందాం. ప్రతి దైవలీల వెనుక ఒక అనంతమైన పరమార్థం దాగి ఉంటుంది. భృగు మహర్షి వైకుంఠానికి వేంచేసి సాక్షాత్ తన రాకను గమనించలేదని విష్ణు వక్షస్థలంపై పాదంతో తాకడం, అతని గర్వం అణిచేందుకు స్వామివారు భృగు మహర్షి పాదానికి ఉన్నటువంటి మూడవ కన్నుని చిదిమేయడం, ఇందుకు కోపగించుకున్నటువంటి లక్ష్మీదేవి భూలోకానికి రావడం, తన అర్ధాంగిని వెతుక్కుంటూ ఆ స్వామివారు సైతం భూమికి దిగిరావడం అంతా కూడా దైవలీలే. కలియుగ శ్రీనివాసుడు ఇక్కడే స్థిరపడిపోయి మన జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేస్తూ మనకి దర్శన భాగ్యాన్ని కలిగించడం ఎన్ని జన్మల అదృష్టమో కదా. హైదరాబాద్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని ఆనుకొని ఉంటుంది సంఘీ టెంపుల్గా ప్రసిద్ధికెక్కిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. సంఘీనగర్లోని పరమానందగిరిపైన శ్రీనివాసుడు కొలువుతీరి ఉంటారు. ముందుగా క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. సువిశాల ప్రాంగణంలో శ్వేతవర్ణ నిర్మాణంతో సర్వాంగ సుందరంగా అలరారుతూ ఉంటుంది ఈ దేవాలయం. వెంకటేశ్వర స్వామివారి కన్నా ముందుగా స్వామివారి వాహనమైనటువంటి గరుత్మంతుడిని ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం ఎత్తైన రాజగోపురాన్ని దూరం నుండి కూడా దర్శించుకోవచ్చు. సంఘీ దేవాలయ ప్రాంగణంలో పద్మావతి అమ్మవారి ఆలయం, శివాలయం, రామాలయం, అష్టలక్ష్మి అమ్మవారి గుడి, కార్తికేయ స్వామివారి ఆలయం కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామివారి విగ్రహం తొమ్మిదిన్నర అడుగుల ఎత్తులో చూపరులకు భక్తి పారవస్యాన్ని కలుగు చేస్తుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం తిరుమల స్వామివారి విగ్రహానికి ప్రతిరూపమని ప్రతీతి. ఈ ఆలయాన్ని రాత్రివేళ దర్శించుకుంటే లౌకికానందానికి లోనవుతూ ఉంటాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ఆలయ నిర్మాణం చోళ చాళుక్యుల శైలిలో అలరారుతూ నిర్మించబడింది. ఈ ఆలయాన్ని అందరూ దర్శించుకుని తరించాలని కోరుకుందాం. ఇక దివ్యమైన యోగక్షేమం. సర్పశాపాల నుండి విముక్తికై ఈరోజు సాయంత్రం పసుపు కుంకుమలతో పూజ గదిలోని నేలపై శుభ్రపరిచి బియ్యం పిండితో సర్పాకారాన్ని వేసి దాని ముందు ఉడకబెట్టిన మినుములను మూడు ముద్దలుగా చేసి ఉంచి పూజించాలి. పుష్పం, అక్షింతలు, నీటిని చేతిలో పట్టుకుని సర్పదోషాలు, నాగదోషాలు తొలగిపోవాలని కోరుకుని వాటిని మినుములతో చేసిన ముద్దలపై వదిలేయాలి. అలా వాటిని ఆ రోజు అలానే వదిలేసి మరునాడు పారుతున్న నీటిలో కానీ చెట్టు మొదల్లో కానీ వదిలేయాలి. నమస్తే. Thanks for watching.